నమస్తే అండి అందరికీ. అందరూ బాగుండాలి, అందరిలో మనము ఉండాలి. మీరందరూ నన్ను ఎంతగానో అభిమానిస్తూ, ఆదరిస్తూ, సపోర్ట్ చేస్తున్న అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. మన ఛానల్కి కొత్తగా వచ్చి ఎవరైనా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, నన్ను సపోర్ట్ చేయండి. మీ ఆదరాభిమానాలతో మన ఫ్యామిలీ ఇంకా పెద్ద ఫ్యామిలీ అవ్వాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా ఇదిగోండి, నేను పొద్దున్నే 3 గంటలకి లేసాను. ఇంకా దేవుని దగ్గర దీపం వెలుగుతూనే ఉంది. ఇంకా నిర్మాల్యం అంతా తీసేసి పూజ చేసుకుందామని చెప్పి అంతా శుభ్రం చేస్తున్నాను. మనకి ఒక్కొక్క రోజు పూజ చేయటం కుదరలేదనుకోండి, వీలు పడని రోజులు ఉంటాయి కదా, ఆ టైంలో ఇక పువ్వులు అనేవి నిన్నటి పెట్టిన పువ్వులు మనం పిల్లలతో అయినా ఇంటి యజమానితోనైనా నిర్మాల్యం తీసేసి శుభ్రం చేసేసి పక్కన పెట్టించేసేయాలండి. అందుకని చెప్పి అలా ఉంచుకోకూడదు. ఏ రోజు పువ్వులు ఆ రోజు నిర్మాల్యం అనేది తప్పనిసరిగా తీసేసి శుభ్రం చేయాలి దేవుడి దగ్గర అని చెప్తూ ఉంటారు మన పెద్దలు. ఇక ఇదిగోండి, ఇలాగ ఈ నిర్మాల్యం తీసి ఒక కవర్లో వేసి ఈ పువ్వులన్నీ మొక్కల్లో వేసేస్తాను. ఈ తీసిన నిర్మాల్యం అంతా పూజ చేసిన పువ్వులన్నీ మొక్కల్లో వేసేస్తాను. ఇదివరకు నీటిలో కలిపేదాన్ని, ఇప్పుడు మొక్కల్లో వేయిస్తే మంచిదని చెప్తున్నారని మొక్కల్లోనే వేసేస్తున్నాను. ఇంకా 4:45 అలాగ అయ్యింది టైము. ఇక పూజ దగ్గర మందారం పువ్వులు నిన్న కోసేసి ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటాను కదా, అవి దేవుడికి అలంకరిస్తున్నాను అనమాట. ఈ చెట్లకు పూసిన పువ్వులు చక్కగా సరిపోతాయండి కృష్ణుల వారికి. ఇంకా మరిన్ని పూలు కొనకుండా ఎప్పుడైనా చెట్లను పూయకపోతేనే కొంటానన్నమాట. ఇంకా పువ్వులనే కొనేదనేది చాలా తక్కువ నేను. ఇంకా ఈ మాత్రంగా దీపారాధన చేసేసుకొని, తండ్రి దయాసాగర, శాస్త్రంలో చెప్పబడినట్లు నేను నీ పూజ చేయలేను అని అనుకుంటూ మనస్ఫూర్తిగా మన ఫ్యామిలీ అందరి తరపున కూడా ఆయన కరుణ కృప కటాక్షాలు మనందరిపైన మెండుగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకున్నాను. మనందరి తరపున కూడా శ్రీ రాధాకృష్ణ వారి ఆశీస్సులు మన పైన ఉండాలని చెప్పి మన ఫ్యామిలీ అందరి తరపున కోరుకుంటున్నాను మనస్ఫూర్తిగా. ఇంక ఇలా పూజ చేసేసుకున్న తర్వాత ఇక హరే కృష్ణ మంత్రం జపం చేసుకుంటానన్నమాట. వీలైనన్ని మాలలు 16 మాలలు చేయాలి. 108 సార్లు చొప్పున 16 మాలలకి ఎన్ని మాలలు అయితే అన్ని మాలలు చేసుకుంటాను 6 గంటల వరకు. ఇంకా వాళ్ళందరితో పాటు ఇక నేను కూడా చేసుకుంటూ 6 గంటల వరకు ఇక ఈ భగవద్గీత క్లాస్లోనే సరిపోతుంది అనమాట. అందుకని నేను బయటికి వెళ్ళి ఆ టైంలో వాకిలు ఊడ్చి ముగ్గేయటానికి కూడా అవ్వదండి. పూజ అంతా అయిన తర్వాత నీళ్ళు చల్లి వేస్తాను అనమాట. ఇదిగోండి ఈ మాత్రం ఇలాగా మాల చేసేసుకున్నాను. ఇక పొద్దున పూట వంటలు అవేమీ చూపించలేదు, టిఫిన్లు అట్లా. ఇంకా సాయంత్రం పనులు అనమాట ఇవి. సాయంత్రం ఇంటి పనులు మొదలైపోయినాయి. గిన్నెలు ఒకసారి బయట వేసేసి క్లీన్ చేసేద్దామని చెప్పి గిన్నెలన్నీ తోముతున్నాను. కొంచెం కొంచెం అన్నీ అయిపోయే వరకు సబ్బు పెట్టి తోమేసి పక్కన పెడేస్తే కడిగేటప్పుడు మరకలు మరకలుగా పోవట్లేదని చెప్పి 4 గిన్నెలు కడిగి 4 గిన్నెలు తోమిన తర్వాత 4 గిన్నెలు కడిగి అలా చేసుకుంటున్నాను అనమాట. ఆ టబ్బు ఉంది కదా, ఆ టబ్బు అంతా నిండిపోయినాయి. ఇంకా టిఫిన్ తిన్నాక నేను మధ్యాహ్నం ఏమీ కడగలేదు, ఇక అందుకని చెప్పి అన్ని గిన్నెలు అయినాయి అనమాట. ఇంకా చేసే వంట అట్లా ఏమీ వీడియో తీయలేదు. సాయంత్రం నుంచి వీడియో తీసి షేర్ చేద్దామని చెప్పి నేను వంటలు అలాంటివి ఏమీ తీయలేదన్నమాట. ఇక ఇలాగ శుభ్రంగా తోమేసి గిన్నెలు కడిగేటప్పుడు కూడా మనం చేత్తో రుద్ది నీళ్ళతో కడుగుతుంటే తెల్ల తెల్ల మచ్చలు ఏమి లేకుండా నీట్గా ఉంటాయి. ఇదిగోండి ఇక ఈ మాత్రంగా కడిగేసేసి పక్కన పెట్టేసేసుకున్నాను. ఇలాగ నీళ్ళు పోసేసి ఊరికే చేత్తో రుద్దుకోకుండా ఉంచితే తెల్ల తెల్లగా మచ్చలు మచ్చలుగా కనిపిస్తాయి. అలా కనిపించుకోకుండా మనం అలా వాటర్ పోసి కడిగేటప్పుడే చేయి పెట్టి రుద్దేసేస్తే నీట్గా ఉంటాయి అన్నమాట. ఇక ఆ టబ్బు కూడా శుభ్రంగా సబ్బు పెట్టేసి తోమేసేసి కడిగేసేసాను. మళ్ళీ గిన్నెలు వేసుకోవటానికి నీట్గా అట్టి పెట్టుకోవాలి కదా, అట్లా అయితేనే ఏమి ఈగలు అలాంటివి ఏమి వాలకుండా ఉంటాయి అన్నమాట శుభ్రం చేసేసి పక్కన పెట్టుకుంటే. ఇక ఈ మాత్రంగా మళ్ళీ ఇది గిన్నెలు వేసుకోవటానికి మళ్ళీ ఏమైనా వండుకున్న ఖాళీ అయిన ఎంగిలి గిన్నెలన్నీ ఆ టబ్లో పడేస్తాను. ఇదిగోండి కడిగిన గిన్నెలు ఇలా చూస్తానికి తక్కువగా కనిపిస్తున్నాయి కానీ చాలా ఉన్నాయి దీంట్లో. ఇక ఇంతలో ఈ సందంతా ఊడ్చుకొచ్చేసి ముగ్గు వేసేస్తాను కదా సాయంత్రం పూట. పై పైన ఊడవచ్చు కానీ చీపురుతో ఎంత ఊడ్చినా కూడా మళ్ళీ మట్టి అది గాలికి కొట్టుకొచ్చేసి ఇక్కడ తిరిగి మట్టి అంతా కాళ్ళకు అంటుకుని అది ఇంట్లోకి వచ్చేస్తుంది. అందుకని చెప్పి 2 మగ్గులు నీళ్లు పోసేసి కడిగితే క్లీన్గా ఉంటుంది కదా అని చెప్పి ఇలా కడిగేసాను. ఇదేమో ఇటేమో బట్టలు ఉతికే సందు అనమాట, ఇటు వెనక వైపు సందు ఇది.
ఇంకా ఇటు అటు రెండు పక్కల నీట్గా కడుక్కొచ్చేసాను. ఇంకా దాంట్లో కొంచెం ఏమైనా అడ్డం పడతాయి కదా ఆ షింకులో ప్లేట్లో, నేను కడిగేటప్పుడు ఇలా గోడలమ్మట వారమ్మట నీళ్ళు పోస్తే ఆ గోడల మీద ఏమన్నా ఎంగిలి నీళ్ళు అవి చిలికి అంటుకుని ఈగలు అవి వాలుతూ ఉంటాయి కదా, అలా ఏమీ లేకోకుండా అలా గోడమ్మట నీళ్ళు పోసి శుభ్రం చేసుకుంటే నీట్గా ఉంటుంది. ఇలాగ కడిగేసేసుకున్నాను. ఆ తెల్ల బాక్స్ గిన్నెమో పిల్లికి పాలు పోస్తాను. పాలు కానీ పెరుగన్నం కానీ మజ్జిగన్నం కానీ పెడతా, రాత్రిపూట వస్తుంది అది. ఆ మాత్రం ఇంకా ప్లేట్లో ఏమైనా ఉన్నా అడ్డంగా డస్ట్ అది ఉన్నా తీసేసి ఒక కవర్లో వేసేసి డస్ట్బిన్లో పడేసేస్తాను. రేపొద్దున్నే పంచాయతీ వాళ్ళు చెత్త బండి తీసుకొస్తారనమాట, మున్సిపాలిటీ వాళ్ళు. ఇక వాళ్ళకి వేస్తాను. కొంచెంగా ఆరిన తర్వాత ముగ్గు వేద్దాంలే అని చెప్పి ఈలోపు బయట అది ఊడుద్దామని చెప్పి బయట వైపు ఊడుస్తున్నాను. నేను అక్కడ సందులో కడిగాను కదా, ఆ గుమ్మం దగ్గర ముగ్గు వేసాను అనుకోండి, ఇక నేను నాకు ముగ్గు వేయలేదు అనే ఫీలింగ్ కూడా ఉండదు అనమాట. ఎందుకంటే అసలంటూ వేసాను కదా బయట గుమ్మంలో ముగ్గు, అటు నుంచి దాటుతూ ఉంటాము, ఇంట్లోకి వస్తూ పోతూ ఉంటాం కదా అని. ఇక నేను పూజ చేసుకున్నా కూడా నాకు ముగ్గు తెల్లారిన తర్వాత వేసుకున్నా నాకు ఇబ్బంది ఉండదని చెప్పి ముందుగా సందులో మాత్రం అట్లా కడిగేసేసి ముగ్గు వేసేసుకుంటాను. ఆరిన తర్వాత వేద్దామని చెప్పి ఇక ఇంతలో బయటకు వచ్చి వాకిలు ఊడుస్తున్నాను. ఇంక ఇలాగా సాయంత్రం పూటే వాకిలు ఊడ్చేసుకున్నాను అనుకోండి, పొద్దున పూట ఇంకా మరీ ఊడవను. నీళ్ళు చల్లేసేసి ఇప్పుడే నీళ్ళు చల్లేస్తాను మొక్కలకి అవి నీళ్ళు పట్టేసేసి కల్లాపులాగా పైపుతో నీళ్ళు పెట్టేసేస్తే ఇంకా అలాగే ఉండిపోయి రేపొద్దున్నే ఊడవకోకుండా పై పైన గోరు నీళ్ళు చల్లి ముగ్గు వేస్తాను. ఇంకా ఊడ్చి లోపలికి వచ్చేసాను. ఇంతలో ఇక్కడ కడిగిన చోట ఆరిపోయింది కదా, ఇలా నామశుద్ధతోటి ముగ్గు వేసేస్తున్నాను. ఈ గుమ్మంలో ఇలా ముగ్గు వేస్తాను కాబట్టి నాకు ఇక ముగ్గు లేదు, గుమ్మంలో ముగ్గు వేయలేదు అనే ఫీలింగ్ ఇంకా నాకు రాదు. ఇది ఆరిన తర్వాత తెల్లగా కనిపిస్తుంది, బాగుంటుంది. నామశుద్ధతోటి వేసుకుంటాను అనమాట ఇట్లాగా. ఇదిగోండి ఇంకా ఈ మాత్రం ఇది ఆరే కొద్దీ బాగా వైట్ వస్తుంది, ఇప్పుడు కనిపించట్లేదు, ఇంకా తడి మీదే ఉంది కదా. ఇక ఇంట్లోకి వచ్చి ఇంట్లో పనులు చేయలేదు, ఇల్లు ఊడ్చేసి మాపు పెడదామని చెప్పి ఇల్లు ఊడ్చేసాను. ఇక కొంచెంగా నీళ్ళల్లోని కొద్దిగా ఉప్పు, కొంచెం అంత చిటికెడు పసుపు, గ్రౌండ్ క్లీనర్, ఫ్లోర్ క్లీనర్ ఉంటుంది కదా అది వేసేసి తడిగుడ్డ మాపు పెట్టేసేద్దామని చెప్పి ఇక ఏ గదికి ఆ గదికి ఫ్రెష్ నీళ్ళే పెట్టేస్తాను. ఒక బకెట్ తీసుకొచ్చి అన్ని గదులు అట్లా తుడవను.
ఏ రూమ్కి ఆ రూమ్కి నీళ్లు పారబోసేసి మళ్ళీ మంచి నీళ్ళు పట్టి తీసుకొస్తాను. అప్పుడు కొంచెంగా వేస్తాను ఫ్లోర్ క్లీనరు, ఒక పావు మూతకి అట్లా వేస్తాను అన్నమాట. ఇక రెండు బెడ్రూమ్లో అట్లా ఏమీ చూపించలేదు, ఈ హాల్ వరకే మాప్ పెట్టిన వరకు చూపించాను. సాయంత్రం పూటే పెడతాను, నాకు పొద్దున పూట అవకాశం తక్కువ, పెట్టడానికి టైము ఉండదు, దేవుడి దగ్గరే తెల్లారిపోతుంది. మళ్ళీ పూజ అయిన దగ్గర నుంచి టిఫిన్ అని బట్టల పని అని ఇదంతా ఉంటుంది. ఇక ఈ పని అంతా చేయలేను అని సాయంత్రం పూట ఇలాగా ఈ పనిని సాయంత్రం పూటకి చేస్తాను. ఇలా నీట్గా ఎక్కడ వస్తువులు అక్కడే ఉంచేసి పెట్టకుండా కొంచెం పక్కకు జరిపి పెట్టుకుంటే ఆ దుమ్ము అదంతా డస్ట్ అది ఏమైనా ఉన్నా వచ్చేస్తుంది కదా. అందుకనే సామాన్లు ఉన్న దగ్గర నుండి ఈ సర్దుళ్ళు ఈ వ్యవహారం ఇవన్నీ నేను పెట్టుకోలేక నాకు అసలు సామాన్ అంటే అస్సలు ఇష్టం ఉండదు. అయినా కూడా కొన్ని కొన్ని తీసుకున్నాను కాబట్టి ఇలాగ చేసుకోవాల్సి వస్తుంది. ఇవన్నీ తుడుచుకోవాలి, దుమ్ము అంతా తుడుచుకోవాలి, శుభ్రం చేసుకోవాలి, ఇదంతా పని ఎక్కువ అని చెప్పి చక్కగా ఎంత సామాన్ తక్కువ ఉంటే అంత ప్రశాంతంగా కూడా ఉంటుంది ఇంట్లో. సామాన్లు ఎక్కువైన కాడ నుండి అవన్నీ శుభ్రం చేయాలి, గజిబిజి గజిబిజిగా ఉన్నట్టు ఎప్పటికప్పుడు సర్దుకోవాలి. సర్దుకునే వాళ్ళకైతే సామాను ఉన్నా ఇబ్బంది ఉండదు, కానీ చేసుకోలేని వాళ్ళకి సామాను నాకైతే చేసుకోలేక నేను అనవసరమని అనుకుంటాను. ఇక ఇంతలో మాప్ పెట్టేశాను, ఆ బెడ్రూమ్లు కూడా పెట్టేశాను. ఇక వంటగది అది పెట్టాలి కదా, దేవుడు దీపారాధన అది వెలుగుతుందని చెప్పి ఇంకా పొయ్యి గట్టు అది శుభ్రం చేసుకుందాము అని ఇవన్నీ నీట్గా సర్దుకుంటున్నాను. ఎక్కడెక్కడ ఈ పట్టకర్రలు ఇవన్నీ పొయ్యి మీదవి ఆ స్టాండ్లన్నీ తీసి షింకులో వేసేసుకుని కడిగేసుకుందాము అని ఇలాంటి వరకు ఇక్కడ వరకే కడుగుతాను. కానీ పెద్ద పెద్ద గిన్నెలని, ఎంగిలి కంచాలు కానీ, వండుకున్న గిన్నెలు కానీ అలాంటివి ఏమీ షింకులో నేను అస్సలు కడగను. ఇక బాగా వర్షం వచ్చి ఇక తప్పదు బయట కడగలేము, చాలా అవసరము ఈ గిన్నె అనుకుంటే అప్పుడు కడుగుతాను. కానీ ఇక ఇలాంటప్పుడు మాత్రం అసలు కడగనంటే కడగనండి. ఇలాగ శుభ్రంగా సబ్బు పెట్టేసుకుని స్క్రబ్ తోటి రుద్దేసేసుకుంటే ఇలా టైల్స్ గోడను అందినంత వరకు ఇలా క్లీన్ చేసేసుకుంటాను. ఎప్పుడైనా 15 రోజులకు ఒక్కసారి మాత్రం స్టూల్ వేసుకుని ఒక కర్రకి క్లాత్ పెట్టేసేసి ఆ పైన టైల్స్ గోడ అంతా శుభ్రం చేస్తాను. కానీ ఇక అందిన వరకు ఇప్పటికే ఇంతవరకే శుభ్రం చేసుకుంటాను అనమాట. ఇదంతా పొయ్యి అంతా క్లీన్ చేసుకుని పొయ్యి గట్టు, ఈ పొయ్యి క్లీన్ చేసేటప్పుడు గ్యాస్ బండ దగ్గర తప్పనిసరిగా కూడా రెగ్యులేటర్ కట్టేస్తాను నేను. అది మాత్రం జాగ్రత్తగా ముందు చూసుకోవాలి. పొయ్యి మీద మనం ఎంత క్లీన్ చేసుకుంటున్నామో పొయ్యి అడుగును కూడా శుభ్రం చేసుకోవాలండి.
లేదంటే తుప్పు మరకలు బూజు అలా పట్టేసేసి అతుక్కుపోయి జిడ్డు జిడ్డుగా ఉన్నట్టు ఉంటుంది. ఇలా గోడలు ఇవన్నీ నీట్గా తుడిచేసేస్తాను. ఇదిగోండి పొయ్యి అడుగును కూడా అలాగా శుభ్రంగా తుడిచేస్తాను. అసలు ఎంత నీట్గా ఉంటుందో, మనం పైన చూస్తుంటే ఎంత నీట్గా ఉంటుందో అడుగును చూసినా కూడా అలాగా ఉండాలన్నమాట. అట్లా శుభ్రం చేసేస్తాను నీట్గా. ఇంక ఇలాగ తుడిచేసిన తర్వాత ఈ పొయ్యి మీద స్టాండ్లు అవి ఉన్నాయి కదా, ఇవి కూడా జిడ్డు అవి పట్టేసి ఉంటాయి వంట చేసేటప్పుడు. ఇక ఆ స్క్రబ్ పెట్టి మంచిగా రుద్దేసేసి ఇక పొడి క్లాత్తో తుడిసేసేసి పొయ్యి మీద సర్దేసుకుంటున్నాను. బర్నర్లు కూడా తీసేస్తాను నేను. ఏమంటే వాటిలో రంధ్రాల్లో ఏమైనా అడ్డం పడినా చేసినా పోతాయి అని చెప్పి శుభ్రంగా రుద్దేసేసి పొడి క్లాత్ పెట్టి క్లీన్గా తుడిచేసేసి మళ్ళీ పొయ్యి మీద ఎక్కడివి అక్కడ పెట్టేసేసుకుంటాను. ఇదిగో ఈ మాత్రంగా ఇలా ఉన్నాయండి. ఇలా ఉంది వంట రూము. ఇంకా చిన్నగా దీపారాధన వెలుగుతుంది కదా, ముందల పొడి క్లాత్ తోటి ఇల్లు ఊడ్చినట్టుగా తుడిచేసి ఇక మాపు పెట్టుకొస్తున్నాను అనమాట. మళ్ళీ ఆ నీళ్ళన్నీ పారబోసేసి ఇంకా ఫ్రెష్గా పెట్టుకొస్తున్నాను. ఇంకా రేపు పొద్దునకి నీట్గా చేసుకోవాలి కదా, సాయంత్రం చేసుకునే పనులండి ఇవన్నీ. ప్రతిరోజు ఇంకా సాయంత్రం పూట ఇలాగా మాపు పెట్టుకుంటాను నేను. ఇంకా స్నానం చేసేసి దేవునికి దీపారాధన వెలుగుతూనే ఉంది కదా, కొంచెంగా నూనె వడ్డించి దండం పెట్టుకుంటాను సాయంత్రం పూట దీపారాధన చేసి చిన్నంగా. ఇంకా ఈరోజుకి ఇదేనండి వీడియో. ఇప్పటి వరకు నా వీడియో చూసినందుకు మీ అందరికీ ధన్యవాదాలండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.